సో ఈ future city వల్ల హైదరాబాద్ మ్యాప్లో ఏ ఏ మార్పులు జరగబోతున్నాయి సార్?
హైదరాబాద్ మ్యాప్తో పాటు అక్కడ ఒక ఎఫ్సిడిఏ అనేది ఒక ఫిఫ్టీ సిక్స్ విలేజెస్ కలిపి ఒక ఎఫ్సిడిఏ మ్యాప్ ఇచ్చారు. ఇప్పుడు ఆల్రెడీ మనం చూసాం కదా, జిహెచ్ఎంసీ సరౌండింగ్స్ అంతా పెంచేశారు. సికింద్రాబాద్, హైదరాబాద్, సైబరాబాద్ మూడు సిటీలు అయిపోయినాయి. ఇప్పుడు ఇది ఫోర్త్ సిటీ మ్యాప్ వచ్చిందనమాట. ఈ ఫోర్త్ సిటీ మ్యాప్లో
So metro and elevated corridors ఎలాంటి ప్రాజెక్ట్ ప్లాన్లో ఉంటాయి సార్ ఇది?
ఇప్పుడు ఆల్రెడీ దీనికి ఫ్యూచర్ సిటీకి వచ్చేసేసి మెట్రో ఎయిర్పోర్ట్ నుంచి సెకండ్ ఫేజ్లో ప్లాన్ చేశారండి, అప్ టు మీర్ఖాన్పేట వరకు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ త్రిబుల్ ఆర్కి కనెక్ట్ చేస్తున్నారు. అదే త్రిబుల్ ఆర్ బయట సైడ్ కూడా
సో ఈ ప్రాజెక్ట్ వల్ల ఎంతమందికి ఉపాధి కలిగించే అవకాశం ఉంది?
మోర్ దాన్ టెన్ ల్యాక్స్ పైన రావచ్చండి employment, more than ten lakhs.
okay.
But ఎమ్మడే వాళ్ళకి వన్ ఇయర్లో వస్తాయని కాదు, ఒక నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మోర్ దాన్ టెన్ ల్యాక్స్ ఇంకా ఎక్కువైనా రావచ్చు.
నమస్తే అండి, welcome to three T V real estate. ఈరోజు మనతో ఉన్నది రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ అంజిరెడ్డి గారు. సో హైదరాబాద్లో లేటెస్ట్ ట్రెండ్స్ ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం. నమస్తే
Sir, future city project story ఏంటిది?
ఇప్పుడు future city అనేది ఎక్కడ కనపడినా సరే తెలంగాణ అంతా, హైదరాబాద్ అంతా కూడా ఎక్కడ ఎవరు కనపడినా future city, future city, future city అందరూ ఉన్నట్లు ఇదే ఉందండి future city. ఇప్పుడు వచ్చేసి ఈ future city main core area వచ్చేసేసి ఏంటంటే శ్రీశైలం హైవేకి నాగార్జున సాగర్ హైవేకి మధ్యలో వస్తుంది అనమాట. హబ్ వచ్చేసేసి ప్రజెంట్ ఇప్పుడు ఉన్నది మీర్ఖాన్పేట ఒక సెంటర్ పాయింట్ జంక్షన్గా తీసుకున్నారు. నార్మల్గా ఈ ఫ్యూచర్ సిటీకి ఒక కార్పొరేషన్ కూడా గవర్నమెంట్ నుంచి ఇక్కడ స్టార్ట్ చేశారు, ఎఫ్సిడిఏ అని చెప్పేసి కొత్త కార్పొరేషన్ ఫౌండ్ అవుట్ అయిపోయింది అనమాట. ఎఫ్సిడిఏ అనేది ఒక ఫిఫ్టీ సిక్స్ విలేజెస్ని కలిపి future city development authority అని ఒక కార్పొరేషన్ అక్కడ బిల్డ్ చేశారు. అది ఎఫ్సిడిఏ ఏరియా అనమాట. మెయిన్ future city వచ్చేసేసి మీర్ఖాన్పేట నుంచి అలా లెఫ్ట్ ముచ్చర్ల అక్కడ అంతవరకు అవుతుంది. ఇది future city యొక్క స్కోప్ అయితే ఇది. ప్రజెంట్ ఫస్ట్ ఫేజ్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ఎకర్స్లో ఏఐ సిటీ, హెల్త్ సిటీ, అలానే next green pharma zone, net zero city, next వచ్చేసేసి స్పోర్ట్స్ యూనివర్సిటీ ఉంటుంది, నెక్స్ట్ ఈకో టూరిజం ఉంది. నెక్స్ట్ ఈ ఫ్యూచర్ సిటీకి ఎయిర్పోర్ట్ నుంచేసి ఎగ్జిట్ థర్టీ నుంచి ఒక three thirty feet radial road కూడా తీసుకుంటాం జరిగింది గవర్నమెంట్ నుంచి ఫస్ట్ ఫేజ్ అండ్ సెకండ్ ఫేజ్లో. నెక్స్ట్ మెట్రో కూడా ప్లాన్ చేస్తున్నారు అన్నమాట. సెకండ్ ఫేజ్ మెట్రోలో ఎయిర్పోర్ట్ టు future city కూడా అప్కమింగ్ మెట్రో రాబోతుంది. ఒక future city అనేది ఒక బెటర్ ఇన్వెస్ట్మెంట్.
ఓకే.
ఎవరైనా future city బేసిస్లో future city సరౌండింగ్స్లో ఇన్వెస్ట్ చేయడం చాలా బెటర్ ఆప్షన్.
సో ఇది ప్రాజెక్ట్ ప్రభుత్వ అధికారిక ప్రాజెక్టా సార్, లేదంటే ప్రైవేట్ డెవలప్మెంటా సార్?
ఇది గవర్నమెంటే తీసుకుందండి. గవర్నమెంట్ తీసుకున్న తర్వాత ప్రైవేట్ ఇన్వెస్టర్స్ వస్తారు, కానీ ప్రాజెక్ట్ అయితే టోటల్గా గవర్నమెంట్ డిపెండెన్సీ అనమాట.
ఓకే.
ఎవరైతే ఇన్వెస్టర్స్ వస్తారో, ప్రైవేట్ ఇన్వెస్టర్స్ కానీ, ఆర్ లేకుంటే కంపెనీస్ కానీ, లేకుంటే అదర్ కంట్రీస్ కానీ వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఒక ఎంఓయూ చేసుకొని ఈ ల్యాండ్లో ఈ ప్రాజెక్ట్ పెట్టాలి అని చెప్పి ఇస్తారు. ఇదంతా కూడా అంతా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో, గవర్నమెంట్ అండర్టేకింగ్లోనే ఇది జరుగుతుందన్నమాట.
అంటే ఇది ఎప్పటి నుంచి మనకి అధికారికంగా ఈ ప్రాజెక్ట్?
యాక్చువల్గా ఈ ఎఫ్సిడిఏ మార్చి నుంచే స్టార్ట్ అయిందండి.
అమల్లోకి వస్తుంది?
ఎఫ్సిడిఏ కార్పొరేషన్ ఈ future city అనేది యాక్చువల్గా F C D A March twelfth two thousand twenty five GO ఇచ్చారనమాట. అప్పటి నుంచే ఇది future city అనేది లైన్లో ఉంది. ఆల్రెడీ future city వర్క్స్లో కూడా మొదలైపోయి స్టార్ట్ అయిపోయినాయి. కొన్ని కంపెనీస్ ఆల్రెడీ స్టార్ట్ చేసే వర్క్. ఇప్పుడు Amazon data center operation run చేస్తుంది అక్కడ మీర్ఖాన్పేటలో. Young India Skill Development University construction చేశారు. నెక్స్ట్ డిసెంబర్లో అక్కడ అయిపోవాలి. అట్లానే ఇప్పుడు ఎఫ్సిడిఏ ఆఫీస్కి శంకుస్థాపన చేశారు మొన్న సీఎం గారు. నెక్స్ట్ డిసెంబర్ లోపల ఆయన అక్కడ వెళ్ళేసి అక్కడ కూర్చొని weekly one or two days నేను ఎక్కడి నుంచి పరిపాలన కొనసాగించాలని చెప్పి టార్గెట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే.
అయిపోతుంది ఆల్రెడీ వర్క్స్ అయితే ఫుల్ ఫేజ్లో ఫుల్ ఫేజ్లో స్పీడ్ లెవెల్లో స్టార్ట్ అయిపోయింది.
సో ఈ future city వల్ల హైదరాబాద్ మ్యాప్లో ఏ ఏ మార్పులు జరగబోతున్నాయి సార్?
హైదరాబాద్ మ్యాప్ అలానే ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం చూసాం కదా, జిహెచ్ఎంసీ సరౌండింగ్స్ అంతా పెంచేశారు, అక్కడ జిహెచ్ఎంసీ ఉంటుంది. హైదరాబాద్ మ్యాప్తో పాటు అక్కడ ఒక ఎఫ్సిడిఏ అనేది ఒక ఫిఫ్టీ సిక్స్ విలేజెస్ కలిపి ఒక ఎఫ్సిడిఏ మ్యాప్ ఇచ్చారు. అది ఇప్పుడు ఏమంటే ఇప్పుడు సికింద్రాబాద్, హైదరాబాద్, సైబరాబాద్ మూడు సిటీలు అయిపోయినాయి. ఇప్పుడు ఇది ఫోర్త్ సిటీ మ్యాప్ వచ్చిందనమాట. ఈ ఫోర్త్ సిటీ మ్యాప్లో ఈ ఎఫ్సిడిఏ ఫిఫ్టీ సిక్స్ విలేజెస్ ఇచ్చారు. ఈ ఫోర్త్ సిటీ ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ అంతా కూడా డెవలప్మెంట్స్ అయిపోయాయి. నెక్స్ట్ వస్తే మళ్ళీ సిటీ ఎక్స్పాన్షన్కి ఎక్కడా కూడా ఆప్షన్ లేదని చెప్పేసి ఎయిర్పోర్ట్కి ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ మినిట్స్లో డ్రైవ్లో ఉండాలనే థీమ్తో ఫోర్త్ సిటీ అనేది స్టార్ట్ చేశారనమాట. అది ఫోర్త్ సిటీ యొక్క future city యొక్క నేను ఇప్పుడు వచ్చిన థీమ్ అయితే అది.
Okay. Regional ring road triple R future సిటీకి ఎలా కనెక్ట్ అవుతుంది సార్?
ఇప్పుడు regional ring road triple R ఏంటంటే ఇప్పుడు ఓఆర్ఆర్ నుంచి యాక్చువల్గా ఎగ్జిట్ థర్టీన్ నుంచి గ్రీన్ఫీల్డ్ రోడ్ వస్తుంది. Ratan field Ratan Tata greenfield road అనమాట. రతన్ టాటా రోడ్ అది అది త్రూ ఫ్యూచర్ సిటీలో నుంచే వెళ్తుంది. గవర్నమెంట్ ఫస్ట్ అప్రూవ్ చేసిన రేడియల్ రోడ్డు ఇదే, రతన్ టాటా రోడ్ అనమాట, గ్రీన్ఫీల్డ్ రోడ్డు.
ఓకే.
దీనిలో ఎగ్జిట్ థర్టీన్ రావరియాల నుంచి ఆమన్గల్ వరకు వస్తుంది, forty one point five kilometres. Nineteen kilometres వరకు వచ్చేసి రేడియల్ రోడ్డు సీఎం రమేష్ గారికి రిత్విక్ ప్రాజెక్ట్స్కి ఇచ్చారు. Rithvik projects company belongs to C M Ramesh గారు. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి ఎల్ఎన్టీ ఆర్గనైజేషన్కి ఇచ్చారు. ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో మార్కింగ్స్ అయిపోయి జరుగుతుంది. సెకండ్ ఫేజ్లో కూడా ల్యాండ్ సర్వే అవుతుంది. ఇది ఫ్యూచర్ సిటీకి ఎందుకు కనెక్ట్ చేశారంటే ఇప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా వచ్చేసి రావరియాల్లో దిగేసేసి, రావిర్యాల దిగిన తర్వాత జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఫ్యూచర్ సిటీలో ఉన్నారు. ఎయిర్పోర్ట్ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్లో రీచ్ అయ్యేలాగా అది ఆ రోడ్డు అంత హై హై స్పీడ్ రోడ్డుని అక్కడ బిల్డ్ చేస్తున్నారు అనమాట. ఎగ్జిస్టింగ్ శ్రీశైలం హైవే ఏంటంటే కొంచెం ట్రాఫిక్ ఇబ్బందులు వస్తాయి, మళ్ళీ ఎట్లా వచ్చి కందుకూరు నుంచి టూ హండ్రెడ్ ఫీట్ రోడ్లో వెళ్తే ఇబ్బంది అవుతుందేమో అని సీఎం గారు ఇప్పుడు ఈ విజన్ కాకుండా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ విజన్తో సిటీని డెవలప్ చేస్తున్నారు కాబట్టి అక్కడి నుంచి చేస్తున్నారు అనమాట.
So Bengaluru highway and Srisailam highway పాత్ర ఎట్లా ఉంటుంది సార్ ఇప్పుడు?
బెంగళూరు హైవే ఆల్రెడీ ఉన్నాడు, అంటే మీన్స్ ఎయిర్పోర్ట్కి ఉండడం వల్ల ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడు షాద్ నగర్, ఇప్పుడు ఏంటంటే ఈ ఎయిర్పోర్ట్ అనేది యాక్చువల్గా బెంగళూరు హైవేకి శ్రీశైలం హైవేకి మధ్యలో ఉంటుంది. ఇప్పుడు సిటీ నుంచి చూసుకుంటే గచ్చిబౌలి నుంచి ఫస్ట్ బెంగళూరు హైవే వస్తుంది, దాని తర్వాత గోల్కొండ పెద్ద గోల్కొండ ఎగ్జిట్ వస్తుంది, దాని తర్వాత శ్రీశైలం హైవే వస్తుంది. అట్లానే ఎయిర్పోర్ట్ కూడా ఎయిర్పోర్ట్కి అటు సైడ్ సౌత్ సైడ్ తీసుకుంటే శ్రీశైలం హైవే వస్తుంది అనమాట. బెంగళూరు హైవే ఆల్రెడీ ఒక ఓవరాల్ నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ రేంజ్ వరకు కూడా ఆల్రెడీ డెవలప్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు శ్రీశైలం హైవేకి సాగర్ హైవేకి ఎయిర్పోర్ట్ బేస్లో చూసుకుంటే అక్కడ ఎక్కువ మంచి రిటర్న్స్ వచ్చేదానికి ఆప్షన్ ఉంది. future city అక్కడ కూడా పెట్టడానికి ఏంటంటే ల్యాండ్ బ్యాంక్ ఎక్కువ ఉందన్నమాట future city సౌత్ పార్ట్లో. దీనిలో ఇంతకు ముందు ఉన్న గవర్నమెంటే కొంత ల్యాండ్ ఎక్వైర్ చేసి ఇచ్చింది అనమాట ఫార్మాసిటీ అని చెప్పేసి. ఇంకా మళ్ళీ అదే ఫార్మాసిటీకి ఇచ్చిన ల్యాండ్స్లో ఇప్పుడు ఫ్యూచర్ సిటీని డెవలప్ చేయడానికి వస్తున్నారు. శ్రీశైలం హైవే అనేది ఫ్యూచర్లో చాలా ఎక్కువ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్, ఎక్కువ అప్రిషియేషన్ అవడానికి ఛాన్స్ ఉంది. దీని తర్వాత సాగర్ హైవే, షాద్ నగర్ హైవే కూడా, బెంగళూరు హైవే కూడా వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి.
So metro and elevated corridors ఎలాంటి ప్రాజెక్ట్ ప్లాన్లో ఉంటాయి సార్ ఇవి?
ఇప్పుడు ఆల్రెడీ దీనికి ఫ్యూచర్ సిటీకి వచ్చేసేసి మెట్రో ఎయిర్పోర్ట్ నుంచి సెకండ్ ఫేజ్లో ప్లాన్ చేశారండి అప్ టు మీర్ఖాన్పేట వరకు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ త్రిబుల్ ఆర్కి కనెక్ట్ చేస్తున్నారు. అదే త్రిబుల్ ఆర్ బయట సైడ్ కూడా అవుటర్ రింగ్ రోడ్ తర్వాత అవుటర్ రైల్ అని కూడా పెడుతున్నారు అనమాట. ఫ్యూచర్ ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్ విజన్ ఏంటంటే ఇప్పుడు అంతా సికింద్రాబాదు ఇక్కడ వచ్చి కొంచెం ట్రై ట్రాఫిక్ ఎక్కువ అయ్యేసరికి రైల్వే టెర్మినల్స్ కూడా అవుటర్ రింగ్ రైల్ టెర్మినల్స్ కూడా పెడదామని చెప్పి చూస్తున్నారు అనమాట. దానికి వర్కౌట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఎలివేటెడ్ కారిడార్స్ ఏంటంటే సిటీలో ఉన్న ట్రాఫిక్ లెవెల్స్ని కొంత తగ్గించాలి అనే దాంతో ఇప్పుడు మన జూబ్లీహిల్స్ బంజారా హిల్స్ నుంచి కూడా అవుటర్కి డైరెక్ట్గా ఎలివేటెడ్ కారిడార్ ఒకటి ప్లాన్ చేస్తున్నారు. అట్లా మల్టిపుల్ సైడ్స్ నుంచి ఎలివేటెడ్ కారిడార్స్ ప్లాన్ చేస్తున్నారు జిహెచ్ఎంసీలో. ఇప్పుడు జిహెచ్ఎంసీలో కొత్తగా విలీనం చేశారు, హెచ్ఎండిఏ ఏరియా పెంచేశారు, హెచ్ఎండిఏ మొత్తం up to regional ring road వరకు వచ్చాయి. కాబట్టి ఎలివేటెడ్ కారిడార్స్ కూడా గవర్నమెంట్ చాలా ప్లాన్డ్ వేలో వర్క్ చేస్తున్నారు. అవన్నీ వస్తే కూడా ట్రాఫిక్ కొంత తగ్గిపోయి కొంచెం ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టర్స్ కొంత దూరం వెళ్ళి ఇన్వెస్ట్ చేసుకోవడానికైనా ఈజీగా ఉండేలాగా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. మెయిన్ థీమ్ ఏంటంటే ఎలివేటెడ్ కారిడార్స్ ట్రాఫిక్ లెవెల్స్ని తగ్గియాలి, ఆఫీస్కి వెళ్ళాలంటే కొంత త్వరగా రీచ్ అవ్వాలనే థీమ్తో వచ్చారు. మెట్రో కూడా అందుకే మెట్రో కూడా ట్రాఫిక్ టైం తగ్గించి జర్నీ టైం తగ్గించాలి అనే దాంతో వచ్చారు. ఇది ఈ మెట్రో future city కూడా వస్తుంది అనమాట. future city నుంచి అప్ టు త్రిబుల్ ఆర్ వరకు కూడా వెళ్తుంది.
సో ఎయిర్పోర్ట్కు future city నుంచి ఎంత కనెక్టివిటీ ఉంటుంది సార్?
జస్ట్ ఇప్పుడు డ్రైవ్ తీసుకుంటే ఎయిర్పోర్ట్ నుంచి వస్తే, ఎయిర్పోర్ట్ సౌత్ సైడ్ నుంచి వస్తే ఫ్యూచర్ సిటీకి twenty five minutes to thirty మినిట్స్లో రీచ్ అయిపోతామండి. ఇప్పుడు రేపు ఆరు Ariyala to three hundred feet road వస్తే కూడా ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ తగ్గేదానికి అవకాశం. అక్కడ పెట్టడానికే థీము ఎయిర్పోర్ట్ నుంచి ట్వంటీ థర్టీ మినిట్స్లో రీచ్ అవ్వాలి అనే దాని గురించే ఆ ఏరియాలో ల్యాండ్ ఉంది కాబట్టి మనం పెట్టాము. ఇప్పుడు ఇది ఎయిర్పోర్ట్ నుంచి ట్వంటీ ఫైవ్ టు థర్టీ మినిట్స్లో ఆ సెంటర్ ఆఫ్ the హబ్కి రీచ్ అవుతాం అనమాట, సెంటర్ ఆఫ్ the future సిటీకి.
ఇప్పుడు ఫ్యూచర్ సిటీలో ఏ రకమైన ఇండస్ట్రియల్స్ వస్తాయి సార్? అటు సైడ్
ఆల్రెడీ ఫ్యూచర్ సిటీలో ఇప్పుడు Young India Skill Development University construction start అయిందండి. అది ఒక ఎడ్యుకేషనల్ హబ్గా అక్కడ వస్తుంది. దాని తర్వాతనే వేరే ఇంకా అదర్ ఆర్గనైజేషన్స్ కూడా వస్తున్నాయి. గవర్నమెంట్స్తో ఇప్పుడు ఎంఓఎస్ డిస్కషన్ నడుస్తుంది. నెక్స్ట్ డేటా సెంటర్స్ వచ్చాయి. ఆల్రెడీ అమెజాన్ ఉంది, నెక్స్ట్ అదానీ డేటా సెంటర్ వస్తుంది, మైక్రోసాఫ్ట్ వస్తుంది, గూగుల్, ఇవన్నీ డేటా సెంటర్స్ కూడా అక్కడ టైఅప్ చేసుకుంటున్నాయి. నెక్స్ట్ వచ్చేసేసి స్పోర్ట్స్, ఒక స్పోర్ట్స్ స్టేడియం ఒకటి శంకుస్థాపన చేశారు మన సీఎం గారు, అది కూడా రన్ అవుతుంది. నెక్స్ట్ ఒక ఫిల్మ్ స్టూడియో గురించి ఒక బాలీవుడ్ హీరోస్ అందరూ వచ్చేసి సల్మాన్ ఖాన్, షారుఖ్ వీళ్ళందరూ కూడా, అజయ్ దేవగన్ వీళ్ళందరూ కూడా ఒక టైఅప్లో ఉన్నారు. మొన్న గ్లోబల్ సమ్మిట్ జరిగినప్పుడు ఏంటంటే అన్నపూర్ణ స్టూడియోస్ కూడా అక్కడ ఒకటి షిఫ్ట్ చేసి అక్కడ స్టార్ట్ చేద్దామనేది నాగార్జున గారు అక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈకో టూరిజం వస్తుంది, గ్రీన్ ఫార్మా ఇండస్ట్రీస్ వస్తున్నాయి. Next energy, renewable energy, solar energy అదొకటి వస్తుంది. Next A I and robotic city వస్తుంది. అంటే మల్టిపుల్, ఒక్కటి అని లేదండి, అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి. అన్ని జోన్స్ అందరికీ యూజర్ ఫ్రెండ్లీగా ఉండేటట్టు అదొక గ్లోబల్ సిటీ లాగా తయారు చేయాలని చెప్పేసి ఈ గ్లోబల్ సిటీ నిదానంతోనే మొన్న గ్లోబల్ సమ్మిట్ అక్కడ చేయడం జరిగింది. Three lakhs to three lakhs అని చెప్పి మన గవర్నమెంట్ ఎక్స్పెక్ట్ చేశారు. బట్ అది అనుకోకుండా five point seven five lakh crores వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిపోయింది. ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ మెటీరియలైజ్ అయిన తర్వాత అసలు ఫ్యూచర్ సిటీ అనేది మనం ఊహించలేం. ఈ హైటెక్ సిటీకి పదింతలు అవుతుంది అది.
I T, electronics, green energy లాంటి సెక్టార్స్కి ఇటు సైడ్ ఎంత మాత్ర ప్రాధాన్యం ఉంటుంది సార్?
ఆల్రెడీ IT ఇప్పుడు డేటా సెంటర్ స్టార్ట్ అయిపోయిందండి వర్క్. నెక్స్ట్ ముచ్చర్లలో ఏఐ సిటీ పెడుతున్నారు. I T parks, A I city, next data centers ఇవన్నీ కూడా ఇన్ ప్లేస్ ఆల్రెడీ డిస్కషన్ అవుతుంది. కొన్ని కంపెనీస్ ఆల్రెడీ టైఅప్ అయిపోయాయి, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసేయడానికి రెడీగా ఉన్నాయి కొన్ని కంపెనీస్. అమెజాన్ అక్కడే మ్యాన్ పవర్ పెట్టి కూడా వర్కౌట్ అవుతుంది డేటా సెంటర్స్లో. ముచ్చర్లలో ఏఐ సిటీకి ఆల్మోస్ట్ వాళ్ళు ఒక హై రైజ్ టవర్స్ కట్టేసేసి ఏఐ సిటీ అక్కడ స్టార్ట్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ వర్కౌట్ చేస్తుంది, అది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రెన్యూబుల్ ఎనర్జీలో రిలయన్స్, అదాని వీళ్ళందరూ కూడా టైఅప్ చేసుకున్నారు. నెక్స్ట్ టెక్నాలజీ వైజ్ చూసుకుంటే ట్రంప్ మీడియా నుంచి కూడా వాళ్ళు ఒక వన్ ల్యాక్ క్రోర్స్ అనౌన్స్ చేస్తాం నెక్స్ట్ టెన్ ఇయర్స్లో, వన్ ల్యాక్ క్రోర్స్ ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తామని చెప్పి కూడా మొన్న అనౌన్స్ చేశారు on the media, in front of media అందరూ గ్లోబల్ సమ్మిట్లో ఉన్నప్పుడే. అది ట్రంప్ మీడియా నుంచి ఆ పర్సన్ వస్తున్నారు. అట్లనే ఇప్పుడు ఈకో టూరిజం వచ్చేసి రిలయన్స్ వాళ్ళు వంతెరా వాళ్ళకి ఇద్దామని చెప్పి చూస్తున్నారు. Film studios, sports hub, next green pharma. Green ఫార్మాకి అయితే already zero net pharma cities రావాలని చెప్పేసి గవర్నమెంట్ నుంచి కంపెనీస్కి, కొన్ని ఫార్మా కంపెనీస్కి ఇచ్చారు. వాళ్ళు ఎండీస్, సిఎండీస్ వెళ్ళి కూడా ఎంఓఎస్ కూడా చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ల్యాండ్ ఐడెంటిఫై చేసేసి ఇస్తున్నారు, ఈ జోన్లో ఇక్కడ, ఈ జోన్లో ఇక్కడ అని చెప్పేసి. ముచ్చర్లో ఏఐసిటీ వస్తుంది. మీర్ఖాన్పేట రేంజ్లో data centers plus education hub అక్కడ వస్తుంది అనమాట. కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత కుర్మిద్ద బ్యాక్ సైడ్ వచ్చేసేసి ఈకో టూరిజం అవన్నీ వస్తున్నాయి. కురిమేడు ఆ ఏరియాలో కుర్మిద్ద అక్కడ వచ్చేసేసి మనకి హెల్త్ సిటీ ఇవన్నీ వస్తున్నాయి మేడిపల్లి ఆ ఏరియాలో.
సో ఈ ప్రాజెక్ట్ వల్ల ఎంతమందికి ఉపాధి కలిగించే అవకాశం ఉంటుంది?
మోర్ దాన్ టెన్ ల్యాక్స్ పైన రావచ్చండి employment, more than ten lakhs.
okay.
But ఎమ్మడే వాళ్ళకి వన్ ఇయర్లో వస్తాయని కాదు, ఒక నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మోర్ దాన్ టెన్ ల్యాక్స్ ఇంకా ఎక్కువైనా రావచ్చు.
అంటే ఇది నెక్స్ట్ హైటెక్ సిటీకి ఒక ఆల్టర్నేట్గా మారుతుందా సార్?
చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. నెక్స్ట్ హైటెక్ సిటీ కంటే ఇంకా ఇంకా మించి వస్తుందని నేను అనుకుంటున్నాను. హైటెక్ సిటీ ఇప్పుడు అంటే మనము ఒకప్పుడు హైటెక్ సిటీ చూసి ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు చూస్తే ఈ హైటెక్ సిటీయే ఇంకా దీనికి మించిన సిటీ ఇంకోటి లేదని అనుకుంటున్నాము. మళ్ళీ మనం ఎక్కడి నుంచి చూసి సింగపూర్ చూసి న్యూయార్క్ చూస్తే మనం హైటెక్ సిటీ కంటే అది బాగుందని అనుకుంటాము. ఇప్పుడు మన సీఎం గారు కూడా ఇది న్యూయార్క్, సింగపూర్, దుబాయ్ లాగా అలా డెవలప్ చేయాలి. నేను ఇక్కడ ఉన్న సిటీలో, ఇక్కడ మన హైదరాబాద్లో ఉన్న hitech city, Gachibowli or financial hub నుంచి నేను కంపేర్ చేయట్లేదు, ముంబైని కంపేర్ చేయట్లేదు, కలకత్తా నుంచి కంపేర్ చేయట్లేదు. నేను మొత్తం ఒక గ్లోబల్ సిటీ, గ్లోబల్ హబ్ లాగా చేయాలని చెప్పేసి ఆయన ముందుకు వచ్చారు. ఒక టెన్ ఇయర్స్ తర్వాత అది చాలా మంచిగా మంచి ప్రాజెక్ట్ ఒక గ్లోబల్ సిటీగా తయారవడానికి, గ్లోబల్ సిటీగా రూపకల్పన చెందుతుందన్నమాట. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, ఒక శిఖరాగ్రహం లాగా ఉంటుంది అనమాట ఫ్యూచర్ city అనే project.
Okay okay sir, thank you so much.
Yeah, thank you very much madam. Thank you very much for three T V.
Thank you sir.
Thank you very much.
చూశారు కదండి, అంజిరెడ్డి గారు మనకు ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Thanks for watching.